హాయ్ గాయ్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీద మీతో మాట్లాడాలని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. ఈరోజు మా ఊర్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. అది నాకు చాలా మనసు కలిచివేసింది, గుండె బరువెక్కిపోయింది. అంటే చాలాసార్లు చాలా వార్తాపత్రికల్లోని టీవీలోని మనం చూస్తూ ఉంటాం. ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే, parents ఇక్కడ ఉంటున్నారు, ఎన్ఆర్ఐ యుఎస్లో ఉంటున్నాడు ఆయన, సాఫ్ట్వేర్ ఇంజనీరు, చాలా పెద్ద ఉద్యోగం. నాకు ఎప్పుడన్నా వాళ్ళ ఫాదర్ కనిపించినప్పుడు, మా అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడండి, చాలా మంచి పొజిషన్లో ఉన్నాడు, చాలా బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు అని చెప్పేసి నాకు చాలాసార్లు చెప్తే నేను కూడా చాలా ఆనందపడ్డాను. ఇవాళ బాధించేటువంటి విషయం ఏంటంటే, ఆయన కాలం చేశారు. ఆయన కాలం చేస్తే ఆ అబ్బాయికి రావడానికి బాక్స్లో పెట్టారు. ఈ తండ్రిని బాక్స్లో పెట్టి ఉంచారు. అతనికి వీసా రాలేదనో లేకపోతే టికెట్ కుదరలేదనో వాళ్ళు ఫోన్ చేసి అంత్యక్రియలు మీరు చేసేసేయండి, నేను తర్వాత అటెండ్ అవుతానని చెప్పేసి చెప్పారంట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇంకా మరి ఉంచటం కుదరదు కాబట్టి అంత్యక్రియలు చేశారు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు రాకుండానే అంత్యక్రియలు జరిగిపోయినాయి. ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకి చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. అంటే ఒక కొడుకు తండ్రికి తలగొరుగు పెట్టడానికి రానప్పుడు కొడుకు ఎందుకండి ఇంకా? కొడుకు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఎంత డబ్బు సంపాదింతే ఏంటి, ఎన్ని భవంతులు కడితే ఏంటి, ఎన్ని పొలాలు కొంటే ఏంటి కదా. తండ్రే తండ్రికి తలగొరుగు పెట్టాల్సినటువంటి ఒక్క ఒక్కగానొక్క కొడుకు దేశ విదేశాల్లో సంపాదనలో పడిపోయి ఇక్కడ చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచించుకోవాలి. చాలా బాధాకరమైనటువంటి విషయాలు. మానవీయ సంబంధాలు ఎంత దా దయనీయంగా తయారైపోయినాయి అంటే అసలు సున్నితత్వం పోయింది, మానవత్వం పోయింది, పెళుసుగా మారిపోయారండి జనం అంతా కూడా. హ్యుమానిటీ అనేది కనుచూపు మేరలో ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. అంటే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని చూడనటువంటి బతుకు జీవితం ఎందుకంటే వ్యర్థం కదా. అంటే నవమోసాలు కని పెంచి పోషించినటువంటి తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు కనిపెట్టనటువంటి కొడుకులు సంతానం ఉన్నా వేస్టే, లేకపోయినా వేస్టే. ఉదాహరణకి మనం చూసుకుంటే కనుక మనకు చాలా చోట్ల చూస్తుంటే తల్లిదండ్రులని నిరాదరణకు గురై వదిలేస్తున్నారండి.
అంటే మనం మనం ఈరోజు భూమి మీద నడుస్తున్నామంటే, ఈరోజు ఆరోగ్యంగా జీవితాన్ని నడుస్తున్నామంటే కారణం తల్లిదండ్రులే కదండి. అసలు మనకేమన్నా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇవి కదా మనకు చిన్న నేర్పింది. మరి అలాంటి తల్లిదండ్రులు వదిలేటువంటి చూడండి. ఉదాహరణకి మా ఇంటికి వచ్చేటువంటి ముసలి తాతని మీరు చాలా కాలంగా ఆ అమ్మమాట ఛానల్లో మీరు చూసే ఉంటారు. ఆయన దాదాపుగా ఎనభై ఐదేళ్ళు తొంభై ఏళ్ళు వయసులో చీపురు కట్టలు, కొబ్బరికాయలు అమ్ముతూ మా ఇంటికి వచ్చేవాడండి. వచ్చినప్పుడు ఇంత వృద్ధాప్యంలో కూడా నువ్వు కష్టపడుతున్నావు ఏంటి తాత, నువ్వు ఏంటంటే ఏం చేస్తానమ్మా, పిల్లలు చూడట్లేదు అట్లా ఇట్లా అంటే మాకు తోచినంత సహాయం అందిస్తూ వచ్చాము. ఇప్పుడు వయోభారం మీద పడిపోవడంతో అస్సలు కష్టపడలేకపోతున్నాడు. అయినప్పటికీ కూడా మా ఇంటికి వస్తున్నాడు ప్రతి నెల, మాకు తోచినంత సహాయం చేస్తున్నాం. అలాగే చాలామంది కూడా మమ్మల్ని చూసి కూడా ఇన్స్పైర్ అయ్యి కొంతమంది చేస్తున్నారు. అలాగే ఇవాళ చూస్తే కనుక మా ఇంటికి ఒక ఆమె చింతకాయలు అమ్మటానికి వచ్చిందండి. ఆమెతో మాట్లాడి మీకు విజువల్ చూడండి, చూపిస్తాను నేను. ఆమెకి డెబ్బై రెండేళ్ళండి. షుగర్ ఉంది, బీపీ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంది, ఇంకా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఏమమ్మా ఏంటి నువ్వు ఈ వయసులో కూడా ఎందుకు అమ్ముకుంటున్నావు, ఎందుకు ఇలాగ వీధులంబడి తిరుగుతున్నావు అని అడిగితే ఆమెకి ఏడుగురు సంతానం అంటండి. ఏడుగురు సంతానం, ఏడుగురులో ముగ్గురు కొడుకులు, నలుగురు కూతుళ్ళు. ఏ ఒక్కరు కూడా ఆమెకు ముద్ద పెట్టట్లేదు. భర్త ఉన్నాడు, భర్తకి ఆ ముసలాయనకి ఏదో పేడకళ్ళు తీసినందుకు ఆ ఆ పేడకళ్ళు తీస్తున్నాడు కాబట్టి ముద్ద పెడుతున్నాడు అంట. అంటే ఈవిడికి డెబ్బై ఏళ్ళు అంటే అతనికి ఎనభై ఏళ్ళు ఉంటాయి. పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు బాగా వయసులో. ఒక ముద్ద పెట్టలేకపోతే ఎందుకండి అసలు? ఎంత ఈ వయసులో డెబ్బై ఏళ్ళ వయసులో వాళ్ళు వీధంపట తిరిగి చింతకాయలు అమ్ముకుంటే ఆమెకు వచ్చేది వంద రెండు వందల రూపాయలండి. అసలు అమ్మితే ఎంత వస్తుంది?
ఏండి పదిహేను రూపాయలకి అనేసి కాయలు ఎడుతుంటే నాకు ఏమొస్తాయండి? మాకు వస్తే రెండు వందలు ఇచ్చాను, లేకపోతే రెండు వందల యాభై వస్తాయండి. వాటితో మళ్ళీ నలభై రూపాయలు ఛార్జ్ అండి నాకు.
ఎవరు
సింగరసం అండి, మా సింగరసం అండి.
మీదెవరు?
అక్కడి నుంచి ఛార్జీ చేసుకుని వస్తానండి.
ఇక్కడ కొన సంతలో కొని అమ్ముకుంటావు.
నాకు వీటిలో నాకు వచ్చే లాభం ఏముందండి?
ఎంత మీ వయసు ఎంత ఉంటుంది?
డెబ్బై దాటుతాయండి.
మరి అయినా ఇంకా అమ్ముతున్నారు ఎందుకు?
మరి ఏం చేస్తామండి, వెనకాల చూసేవాళ్ళు లేనప్పుడు.
వెనకాల చూసే బిడ్డలు ఉంటే అండి ఉంటా ఉన్నారు ఉన్నారండి.
పిల్లలు లేరా?
ఉంటే సుఖం అండి, మనకు ముద్ద పెట్టేవాళ్ళు లేరు. అదే బాధ.
ఎంతమంది పిల్లలు?
నలుగురు మగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు ఉన్నారు.
అయినా కానీ చూడట్లేదా?
అయ్యి ఇంకా ఈ కాయగారు అమ్ముకున్నా ఇంకా వాళ్ళకి ఇత్తలేదని ఏడుతున్నారండి నా బడి.
ఏ ఏ రకమైపోయి వెళ్ళిపోతుంది సమాజం. అసలు తల్లిదండ్రులు వదిలేటువంటి, అలాగే మొన్న మేము ఒక వృద్ధురాల్ని వదిలేస్తే కనుక మేము కలెక్టర్తో మాట్లాడి వృద్ధాశ్రమంలో జాయిన్ చేసాం. ఈ కనీసం ముద్ద పెట్టలేనటువంటి పరిస్థితి ఎవరికి ఉంటుందండి? ఇవాళ ప్రభుత్వం వృద్ధాప్య పెన్షన్గా నాలుగు వేల రూపాయలు ఇస్తుందండి. నాలుగు వేలు ఆమె ముద్ద పెట్టడానికి చేతులు రాకపోతే మీకు తల్లిదండ్రుల పట్ల మీకు ఉన్నటువంటి ఆప్యాయత ఏంటి, అనురాగం ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి మీకున్న బాధ్యత ఏంటి అనేది ఒక్కసారైనా ఆలోచించండి. వాళ్ళని కనీసంగా మనం అన్నం పెట్టండి. ఎందుకంటే మీరు ఈ రోజుని ఇక్కడ ఉన్నారు అంటే కారణం వాళ్ళే కదండి. లేదంటే కనుక మీరు పుట్టినప్పుడు ఏ చెత్త కుప్పలో పాడేశారనుకోండి, ఈ భారం అంతా ఉండదు కదా. మిమ్మల్ని పెంచి పోషించి చదివించినటువంటి ఈ డబ్బు అంతా కూడా వాళ్ళకి ఈరోజు ఉపయోగపడేది కదా. ఆ రోజు అలా అలా అనుకోలేదు కదా. వాళ్ళు చూసిన వాళ్ళనే మీరు ఈరోజు ఇలా ఉన్నారు. వీళ్ళని కనుక మీరు చూడకపోతే మీ పిల్లల్ని కూడా మీరు చూడరు. ఎందుకంటే వయసుని ఎవరు ఆపలేరు కదండి. రేపు మీకు వృద్ధాప్యం వస్తుంది, వయోభారం వస్తుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. అప్పుడు మీ మీ తల్లిదండ్రులు మీరు చూడలేదు కాబట్టి మీ పిల్లలు మిమ్మల్ని కూడా చూడరు. చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయిపోతున్నారు? చూస్తారని కాదు, మీ ఏ ప్రయోజనం ఆశించి వాళ్ళు మిమ్మల్ని పెంచలేదు. కానీ కేవలం ఒక మానవతా దృక్పథంతో మీరు బిడ్డలుగా వాళ్ళని చూసి పోషించి మీకు చిన్నప్పటి నుంచి సపర్యలు చేసి ఈరోజు మీకు పెద్దవాళ్ళు అవడానికి వాళ్ళు సహకరించారు. వాళ్ళని కనీసం ఆదరించండి. మీరు వాళ్ళు వాళ్ళు లేకపోతే మనం లేవనే సంగతిని ఎట్టి పరిస్థితుల్లో మారవద్దు, మర్చిపోవద్దు. కనీసం అంటే ఎవరి స్థాయిలో వాళ్ళు చేయొచ్చండి. ఇప్పుడు నేను ఇందాక అమెరికా సంఘటన చెప్పాను, ఆయన పెద్ద స్థాయిలో డబ్బు ఇచ్చి ఉండొచ్చు. కూలీ నాలీ పని చేసుకునే వాళ్ళు చిన్నగా రెండు పూట్ల అన్నం పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదంటే కనుక వాళ్ళకు వచ్చేటువంటి నాలుగు వేల వృద్ధాప్య పెన్షన్తో వాళ్ళ యోగక్షేమాలు చూడండి. వయోభారంలో కొన్ని ఇష్యూస్ ఉంటాయి, కాదని అంటలేదు. ఎందుకంటే వయసు రీత్యా వాళ్ళకి తెలియకోకుండానే మలమూత్రాలు అయిపోతూ ఉంటాయి. అలాగే మీకు కూడా చిన్నప్పుడు అలాగే జరిగింది. మీకు అరిస్టాటిల్ నావెల్లో seven ages of the man అనేటువంటి ఒక నావెల్ ఉంది. ఆ నావెల్లో మనం చిన్నప్పుడు నడిచేది పాకేటప్పుడు ఎట్లా ఉంటుందో వృద్ధాప్యంలో కూడా సెవెంత్ స్టేజ్లో కూడా అలాగే ఉంటుందండి. ఎందుకంటే చిన్నప్పుడు మీకు మనకు డైపర్లు అవి పెడుతున్నాం కదా, మనం యూరిన్ ఎప్పుడు అవుతుందో ఎప్పుడు మోషన్ అవుతుందో తెలీదు. సేమ్ అలాగే వృద్ధాప్యంలో కూడా ఉంటుంది. మీకు అప్పుడు అప్పుడు చేశారు కదండి, మరి ఇప్పుడు మీరు కూడా వాళ్ళకి చేయాలి కదా. చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయిపోతున్నారు? కాబట్టి వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాదరణకు గురి చేయొద్దు. మీ బాధ్యతగా మీరు వాళ్ళకి సపర్యలు చేయండి, వాళ్ళని ఆదరించండి. మీకు కూడా అలాంటి స్టేజ్ వచ్చినప్పుడు మీకు కూడా మంచి, మీ పిల్లలు కూడా మీకు మంచిగా చూస్తారు. అలాంటి సంకేతాన్ని మీరు పిల్లలకి తెలియజేయండి. భావి తరాల వాళ్ళకి మీరు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఎవరైతే వృద్ధులు ఉన్నారో. నాకు ఈ ఈరోజు ఈ రెండు ఇన్సిడెంట్లు చాలా బాధ కలిగి ఈ వీడియో చేస్తాను. నా ఈ వీడియో ద్వారా ఏ ఒక్కరిలో ఆలోచన వచ్చినా కూడా, ఏ ఒక్కరిలో మానవత్వం వచ్చినా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. దీనికి కొంత మీడియా, సినిమా ప్రభావం కూడా ఉంది. సినిమాల్లో చూపించేటువంటి వైలెన్స్లు చూస్తుంటే కనుక, మనకు చిన్నప్పుడు సినిమాలు చూస్తుంటే బ్లాక్ అండ్ వైట్ సినిమాలు అవి చూస్తే కనుక చాలా హ్యుమానిటీగా ఉండేది, చాలా మానవ సంబంధాలు చాలా ఆరోగ్యకరంగా ఉండేవి. ఈరోజు చాలా వైలెన్స్, పెద్ద పెద్ద రాళ్ళతో కొట్టేయటం, రక్తం చూపించటం, వైలెన్స్ చూపించటం, హ్యూమన్ రిలేషన్స్లో మాస్టర్లని ఉపాధ్యాయుల్ని చులకనగా మాట్లాడటం, తల్లిదండ్రుల్ని నిరాదరణగా చూపించటం, ఇవన్నీ కూడా అవి చూసి వాళ్ళు ఏమంటారంటే మీరు చూపిస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాం అంటారు, మీరు చేస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాం అంటారు. ఏదైనా ఒకటి గుడ్డు ముందా కోడి ముందా అంటే మనం దానికి లాజిక్లు చెప్పలేము. కానీ కాబట్టి ఆ ప్రభావాన్ని మనం ఎంతవరకు పాజిటివ్ ఉన్నాయో ఆ అంశాలే తీసుకోవాలి తప్ప నెగిటివ్ అంశాలు తీసుకోవద్దు. దయచేసి వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను ఆదరించండి, చూడండి. ఇప్పుడు ఇవాళ డబ్బుల కోసం డాలర్ వెనకాల పరిగెట్టినట్టు వాళ్ళందరూ కూడా ట్రంప్ మూటకట్టి వెనక పంపించేస్తున్నారు. చూడండి, మన విదేశీ మోజులు పాశ్చాత్య నాగరికత మోజులో, రూపాయి వెనకాల పరిగెట్టే మోజులో ఎవరైతే దొంగ వీసాలతో ఉన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ హోల్సేల్గా కట్టకట్టుకుని మళ్ళీ వచ్చేస్తున్నారు. కాబట్టి మన దేశంలో మన సమాజానికి ఉపయోగపడే పనులు మనం చేస్తే ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి. మన తల్లిదండ్రుల దగ్గరుండి చూసుకోవచ్చు. మీరు ఎన్ని డాలర్లు సంపాదించినా, ఎన్ని దేశాల్లో ఉద్యోగం చేసినా, ఎన్ని దేశాల్లో వ్యాపారం చేసినా నీ తల్లిదండ్రులను చూడకపోతే వేస్ట్, నీ బతుకు వ్యర్థం. కాబట్టి మీరు ఖచ్చితంగా తల్లిదండ్రులను ఆదరించండి, మీ కూడా పెట్టుకోండి. చిన్న చిన్న సమస్యలను కూడా దాన్ని అధిగమించండి. అనవసరంగా మీరు తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేయద్దు. కన్నతల్లి ముఖ్యమా, కట్టుకున్న భార్య ముఖ్యమా అంటే కన్నతల్లే ముఖ్యం. కాబట్టి భార్య అంటే నిన్న కాక మొన్న వచ్చింది. ఈ కన్నతల్లి తండ్రులు నేను పెంచి పోషించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి తల్లిదండ్రులను ఆశీర్వదించండి. ఇదండి వాటి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.